మేము వెళ్తాం అంట అని చెప్పాం మేము. ఒకటికి పది సార్లు చెప్పినాం మేము. అయినా కానీ మా వల్ల అవుతుంది, మీరు బయటికి పోవాల్సిన ఏం మాట్లాడి
చెప్తున్నారు అదే మీకు చెప్తున్నారు అమ్మ ఇప్పుడు మీరు అన్నది.
మీకు చెప్పింది వాళ్ళ దగ్గర
అదే చెప్తున్నా కదా సార్, వాళ్ళు మా వల్ల అవుతుంది అంట అని చెప్పారు.
ఒకటి మీరు మీరు చెప్పే చెప్ ఒకటి ఫస్ట్ ఆయన చెప్పినట్లు బ్రదర్ చెప్పినట్లు మొత్తం కాదు నా ఆహా.
తనకు ఏం కాదు, తనకు ఏం కాదు, మేము ఏమైనా మేము చూసుకుంటాము అన్నట్టుగా
ఏమి కాదు అనే దాన్ని అట్లా లే. ఒకటమ్మా, నువ్వు చెప్పినా నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నువ్వు చెప్పిన తర్వాత నేను ఇక్కడ వీడియో చూపిస్తాను కదా. నువ్వు చెప్పేది ఏం చెప్పినా నాకు నువ్వు చెప్పింది మొత్తం వింటా.
నేను ఒకటికి పది సార్లు చెప్పినా సార్
సార్ నేను
అన్నయ్య
మీకు.
చెప్పని
అన్న
ఆమె చెప్పనియండి, తర్వాత మీరు మీరు చెప్పండి.
మీరు చెప్పని మీరు వీడియో చూపించండి, దాని ఎవిడెన్స్ నాకు చూపించండి, కాదనండి మిమ్మల్ని.
ఫస్ట్ సార్ సార్ ఇంకొకటి ఫస్ట్ కొంచెం మీకు మీరు మీరు చెప్పండి సురేష్
పేషెంట్ తరఫున ఏమేం చెప్పినా అని చెప్పండి,
సార్ నేను
అన్న.
చెప్పని ఫస్ట్ అది.
నేను సింపుల్గా షార్ట్ కట్లో చెప్పకపోతే సార్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు. తీసుకుపోతే అక్కడ ఉస్మానియాకి రాశారండి సార్. ఉస్మానియా ఇక్కడనే పంద్రా ఆగస్టు ఎవరు ఉండరు కదా, ఇక్కడ అందుబాటులో ఉన్నాయని తీసుకొచ్చామని చెప్పారు. ఇక్కడ ఉండి ఏం చేశారంటే హ్యాపీ హాస్పిటల్ తీసుకుపోదామని చెప్పారు సార్. సరే తీసుకుపోదాం హాస్పిటల్ అని తీసుకొచ్చాం సార్.
నేను చెప్పాను.
నేనేమన్నా సార్ అంటే ఒక గంట సేపు అబ్జర్వేషన్లో పెట్టి మాతోనైతేనేమో చూద్దాం, లేకపోతే కన్నా పంపిస్తాం పదిసార్లు చెప్పిన సార్. నేనైతే ఏం చెప్పిన సార్, ఇక్కడ పరిస్థితి ఒక నిమిషం అయితేనే చెప్పండి సార్, లేకపోతే కానీ రిఫర్ చేసినా కూడా వెళ్తాం సార్ జర, కాకపోతే పేషెంట్ కూడా ఇబ్బంది మా తమ్ముడు సార్ జర రిక్వెస్ట్ సార్ కూడా మాట్లాడుతున్నాను సార్తో అయితేనే చెప్పారు.
అంటే తను ఏం చెప్పిండంటే
కానీ మన ఇబ్బంది ఉంటే నాకు ముందే ఇన్ఫార్మ్ చేసిన సార్ చెప్పి లాస్ట్కు అంటే నైట్ ఉంచుకో సార్, మార్నింగ్ వచ్చేసరికి పిలిపించారు సార్, ఎక్కడన్నా షిఫ్ట్ చేయాలని, వెంటిలేటర్ పెట్టాలి, అది పెట్టాలి, అంబులెన్స్లో పంపించాలి. సడన్గా నేను ఎక్కడ వెంటిలేటర్ పెట్టాలి, టికెట్లు దొరకవు, తెస్తే మహబూబ్నగర్ సిటీ నుంచి తీసుకురావాలి. మాకు తెలిసిన సార్ రఘుపతి సార్తో మాట్లాడితే అది చాలా ఇబ్బంది అట్లా అని ఇక లాస్ట్కి వస్తే మాస్క్ తీసి ఇక ప్రెషర్ ఆటో బీ టూ జర కొట్టుకోక ఇక చనిపోయారని చెప్పేసి డెత్.
మీకు ఇక్కడ ఈ హై రిస్క్ సర్టిఫికేట్ పైన మీ సంతకం తీసుకురు కదా, కన్సర్న్ తీసుకురు కదా, అప్పుడు ఏం చెప్పారు మీకు?
సార్
సర్టిఫికేట్ సైన్ మీదే కదా.
సార్ సంతకం పెట్టాను సార్, నేను సంతకం పెట్టాలంటలేను, కాకపోతే అవుతుంది మాకు
వాళ్ళు మా వల్ల అవుతుంది అన్నది అన్నట్టుగా మేము సిగ్నేచర్ చేసినాం సార్.
ఒక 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 నిమిషం, స్టెప్ బై స్టెప్ మాట్లాడండి మీరు కానీ.
జర ఒక నిమిషం. న్యూరో న్యూరాలజిస్టు మనకు అందుబాటులో ఉంటాడు సరే, అందుబాటులో ఉంటారు, కానీ మనకు ముఖం మీద ఉంటేనే ఒకలాగా ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఉంటే కరెక్ట్ ఉండదు సార్, అది మీకు ఇది లేకపోతే మీకు తరపున ఎక్కడైనా రిఫర్ అయినా చేస్తాం సార్ అని చెప్తే, లేదు మనకు రేపు వస్తారని చెప్పారు. ఇక నైట్ అయితే రాలేదు, సాయంత్రం ఆరు గంటలకు రాలేదు, మార్నింగ్ వస్తామని రాలేదు. సార్ మా పేషెంట్ కండిషన్ ఎట్లా సార్ మరి అంటే, ఏం లేదు మనం ఏమైనా ముందు ఏమైనా అయితే ఇన్ఫర్మేషన్ ఇద్దాము, కండిషన్ ఉంటే పెడదామని చెప్పారు. సరే సార్ భరోసా మీదనే ఉన్నాం సార్.
రండి మీరు కూడా రండి.
ఓకే సార్, మీరు మాట్లాడండి, నో ప్రాబ్లం.
నాదే మాట, వాళ్ళు విన్నారు, వాళ్ళ వర్షన్ వినాలి.
మా వల్ల అవుతుంది, మేము చేస్తాము, ట్రీట్మెంట్ చేస్తాం, మీరు బయటికి వెళ్ళవలసిన అవసరం ఏం లేదు, మేము మేము చేసే ట్రీట్మెంట్ చేస్తాము అంటని చెప్పి డాక్టర్.
ఎవరు చెప్పారు మేడం మీకు ఆ మాట? ఎవరా డాక్టర్?
ఏ డాక్టర్?
శ్రవణ్ శ్రవణ్ కుమార్
ఒకసారి ఉన్నాడా?
Duty doctor.
ఉన్నారు, పిలిపిస్తా. డ్యూటీ డాక్టర్ కాదండి ఆయన, emergency medicine doctor.
Okay okay okay
Okay okay.
Duty doctor అయితే కాదు, డ్యూటీ డాక్టర్ అయితే.
okay okay.
సార్ ఇంకొకటి, ఇది డాక్టర్ గారు.